Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే bus tour చేద్దాం. మనం బస్సులో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, ఏమేమి ఉంటాయి, మనం రన్నింగ్లో ఏసీ డైనమా ఫెయిల్ అయినప్పుడు ఏం చేయాలి అనేది కొంచెం జనరల్ చెకప్ గురించి అయితే మనం నేర్చుకుందాం. జనరల్గా రన్నింగ్లో ఏసీ డైనమా ఫెయిల్ అయితే ఇక ఇది ఉన్నది కదా, ఇది మెయిన్ వైర్. ఇది ఈ మెయిన్ వైరు 13 నెంబర్ నట్ వస్తుంది దీనికి. ఈ 13 నెంబర్ నట్టు ఈ నుంచి వెళ్ళి మన బండి డైనమాకు వైర్ వేసుకోవాలి. ఆ వైర్ కూడా ఎంత అంటే 8 స్క్వేర్ mm వైర్ ఉండాలి. మళ్ళీ సన్నది వేస్తే హీట్ అయిపోతుంది. సేమ్ మన వెహికల్ డైనమాకు కూడా వెనక 13 నెంబర్ నట్టు ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడికి ఒక వైర్ వేసుకుంటే మనకు ఏసీ అయితే రన్ అవుతుంది. ఏంటంటే మొన్న మాకు జరిగింది ప్రాబ్లం ఇది, దాని గురించి అని వీడియో తీసి పెడుతున్నా. ఎవరికన్నా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ మెయిన్ ఫీజులు అయితే రెండు ఉంటాయి. రెండు డైనమాలకు సంబంధించిన రెండు ఫీజులు ఉంటాయి. ఫస్ట్ మన బండి డైనమాలు ఏమన్నా పని చేయకపోతే ఇక్కడ ఫీజులు చెక్ చేసుకోవచ్చు. ఆ ఫీజులు చెక్ చేసినాక మనం అప్పుడు బండి డైనమాలు ఫెయిల్ అయినాయని డిసైడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బండికి రెండు డైనమాలు ఉంటాయి కాబట్టి ఒక డైనమా ఫెయిల్ అయినా ఇంకో డైనమా మీద రన్ అవుతుంది. 175 అని ఒకటి కనబడుతుంది కదా, అదొక డైనమా ఫీజు. దాని పక్కన ఒకటి ఉన్నది కదా, అదొక డైనమా ఫీజు. అయితే మొన్న డైనమా ఫీజు పోతే మేము డైరెక్ట్ కలిపినాము, రేపు పోయి అక్కడ మార్చేసుకుంటాము. ఇవి డైనమా ఫీజులు అవి. ఇంకా ఇదైతే మెయిన్ అందరికీ తెలిసిందే మనకు. ఇది మెయిన్ ఆన్ ఆఫ్ ఉంటుంది ఇక్కడ, ఇదైతే అందరికి తెలుసు మనకు. ఇదైతే ఇన్వర్టరు, మా ఛార్జింగ్ పోర్ట్లకు మొత్తం ఏ నుంచి పవర్ సప్లై అవుతుంది. ఇది ఇన్వర్టరు చూడండి. మా వాటర్ బాటిల్స్ ఇవన్నీ. ఇందులో వైర్ ఉంటుంది, తీద్దాం. ఇక ఈ వైర్ ఇందాక చెప్పాను కదా, వైర్ ఇది ఇట్లా చేయించుకోవాలి. ఇది కూడా సింగిల్ నడవదు నాకు తెలిసి, రెండు వరుసలు వేసి వేస్తేనే పనిచేస్తుంది. ఇది రెండు వరుసలు వేయాలన్నట్టు, సింగిల్ వేస్తే హీట్ అయిపోతుంది. ఇదైతే ప్రకాష్ బాడీ. ఈ హెడ్ లైట్లు కూడా చూడండి, వాల్వో టైప్ ఇస్తాడు దీనికి, ప్రకాష్లోనే ఇస్తాడు ఇవి హెడ్ లైట్స్. దీని డిక్కీలు కూడా సేమ్ మన వాల్వో లెక్కనే ఉంటాయి, వాల్వో డిక్కీలు అన్నట్టు. వాల్వో డిక్కీలు సేమ్ వాల్వో డిక్కీలు, లాక్లు వాల్వో డిక్కి లాక్లు ఇవి.
వెనక షేప్ కూడా బాగా ఇస్తాడు దీనికి. ఇక రివర్స్ కెమెరా, అది పైన రివర్స్ కెమెరా ఉంటుంది. ఇక ప్రకాష్ బాడీ బిల్డింగ్ బెంగళూరులో ఉంటుంది ఇది ప్రకాష్. ఎమర్జెన్సీ డోర్, ఎమర్జెన్సీ డోర్ అన్నట్టు ఇది. అద్దం మళ్ళీ ఒకటి అది లాగేస్తే డోర్ వెళ్తుంది. ఇది స్టెప్నీ ప్లేస్, స్టెప్నీ పెట్టేది. ఈ డిక్కీ స్టెప్నీ. ఇదంతా లగేజ్ స్పేస్, కస్టమర్ లగేజ్ అంతా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈ లగేజ్. ఇంటీరియర్ చూద్దాం లోపల ఏమున్నదో. ఇప్పుడు లోపల సీసీ కెమెరాలు, ఛార్జింగ్ పాయింట్స్ అవన్నీ ఉంటాయి. లోపలికైతే వెళ్దాం. అదో సీసీ కెమెరాలు 3 ఉంటాయి. 1, 2 ఇంటర్నెట్ బాక్స్, ఇక్కడ ఒకటి 3, ఈ 4 వాచ్. సేమ్ దీనికి వాల్వో డాష్ బోర్డ్ అయితే ఇస్తారు. దీని డాష్ బోర్డ్ అయితే చూద్దాం ఇప్పుడు డాష్ బోర్డ్ ఎలా ఉంటుందో. వాల్వో డాష్ బోర్డ్, దీనికి మిర్రర్స్ కూడా వాల్వో మిర్రర్స్ ఇచ్చిండ్రు. ఈ వాల్వో మిర్రర్స్ అంటారు, సైడ్ మిర్రర్స్, వాల్వో మిర్రర్స్. ఇదేమో 4 ఇండికేటర్స్. ఇగో ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఇది ఇంకా లెఫ్ట్ అంటే లెఫ్ట్ సైడ్ మిర్రర్ అడ్జస్ట్ అవుతుంది, ఆర్ అంటే రైట్ సైడ్ మిర్రర్ అడ్జస్ట్ అవుతుంది. ఇంకా ఇది రైట్ సైడ్ మిర్రర్, ఇది లెఫ్ట్ సైడ్ మిర్రర్. ఇదేమో rear view display, rear camera connect ఉంటుంది. ఇంకా ఇవి హెడ్ లైట్ బటన్స్, ఇవేమో పార్కింగ్ వస్తాయి, ఇవేమో ఫుల్ హెడ్ లైట్స్ వస్తాయి. ఇది డోర్ లివర్, ఇది లెఫ్ట్ సైడ్ అంటే డోర్ క్లోజ్ అవుతుంది, ఇగో రైట్ సైడ్ అంటే డోర్ ఓపెన్ అవుతుంది. ఇది radiator brake, radiator brake first, second, third, fourth. బండి ఫుల్ స్పీడ్లో ఉన్నప్పుడు ఇది లాగేస్తే స్లో అవుతుంది మనకు. మనమైతే సెకండ్లో పెట్టుకొని తోలుతాము. ఇదైతే వైపర్ వాటర్, ఇదేమో వైపర్ ఇంట్లోనే ఉంటుంది. ఇది ఇండికేటర్స్, ఇండికేటర్ లెఫ్ట్ రైట్ ఉన్నది ఇండికేటర్. ఇందులోనే డిమ్ము డిప్పర్ ఉంటుంది. ఇందులోనే క్రూజ్ కంట్రోల్ ఇచ్చిండు. క్రూజ్ కంట్రోల్ అయితే పనిచేయదు అనుకోండి. ఇది యాక్చువల్లీ బండి ఏంటంటే టాటా బండి, టాటా కమిన్స్ ఇంజన్. ఇంజన్ అయితే సూపర్ ఉంటుంది మనకు. స్లో మోషన్ లేస్తుంది, ఎత్తుకున్నాక బాగా పరిగెడుతుంది, పికప్ బాగుంటుంది ఇది. ఇవైతే ఛార్జింగ్ పాయింట్స్ చూడండి, charging points, cell phone holders. Jug అయితే బండి అంతా రెడీ చేసేసిండు, అన్ని బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అన్నీ చేసేసిండు. సాయంత్రానికి రెడీ. చూడండి బండి, ప్రతిరోజు బండి ఇలా నీట్గా చేయాల్సిందే. బట్టలన్నీ చదిరేయాలి నీట్గా చేసి. ఇదంతా మన హెల్పర్స్కు చాలా వర్క్ అన్నట్టు ఇది. వీళ్ళు ఎంత నీట్గా చేస్తే కస్టమర్స్ అంతా రివ్యూ ఇస్తారు. వైఫై, ఎయిర్ఫై ఇంటర్నెట్ ప్లస్ అనౌన్స్మెంట్ ఉంటుంది, ఆటోమేటిక్ అనౌన్స్మెంట్. మనం హైదరాబాద్ దగ్గరలోకి వెళ్ళంగానే అదే అనౌన్స్మెంట్ వస్తుంది. ఇదైతే డెక్కు, పైన driver బెర్త్, driver అక్కడ పడుకుంటాడు. ఫ్యాన్లు ఉంటాయి. ఫ్రీ వైఫై మా దాంట్లో ఫ్రీ వైఫై కూడా ఉంటుంది. ఇదైతే ఎమర్జెన్సీ డోరు, ఇగో మేమైతే ఓపెన్ చేసినాం. దీనికి రెండు ఎమర్జెన్సీ డోర్లు ఉంటాయి, అదొకటి, ఇగో ఇక్కడ ఒకటి ఎమర్జెన్సీ డోర్, రెండు ఎమర్జెన్సీ డోర్లు ఉంటాయి వీటికి. ఏంటంటే హ్యామర్స్, గ్లాస్ బ్రేక్ చేసే హ్యామర్స్ అన్నట్టు ఇవి. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా గ్లాస్ బ్రేక్ చేయాలంటే హ్యామర్స్ పెట్టి ఇట్లా అనగానే గ్లాస్ బ్రేక్ అయిపోతుంది. ఇది ప్రతి బస్సులో ఉంటుంది మనకు. అయితే ఫైనల్గా ఇలా ఉంటుంది ఇక driver క్యాబిన్. చెప్పినాం కదా వాల్వో డాష్ బోర్డ్, ఇది వాల్వో డాష్ బోర్డ్. మొత్తం స్టీరింగ్ అదంతా వాల్వో లాగానే ఇస్తాడు. ఇవి కూడా ఎమర్జెన్సీ బటన్ అన్నట్టు. దన్మాన్ ఎప్పుడన్నా బండి బ్రేక్ డౌన్ అయినా దన్మాన్ అయినా ఏదైనా అయినా కూడా ఈ బటన్ వస్తే డోర్ ఓపెన్ అయిపోతాయి అన్నీ. చూడండి ఇదంతా వైజాగ్ పార్కింగ్. మొత్తం అన్ని బండ్లు వచ్చేసాయి ఇక్కడ. సాయంత్రం ఈవినింగ్ 5 o'clock 3 o'clock నుంచి వెళ్తుంటాయి. ఇవి ఇంటర్సిటీ బస్సులు మావి. ఇదంతా పార్కింగ్. అన్ని బండ్లు ఇక అన్ని బండ్లు ఇక్కడ అన్ని పార్కింగ్ ఉంటాయి. బండి అయితే మనం ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు బండి సెల్ఫ్ కొట్టి ఏసీ ఆన్ చేద్దాం. టైం అయిపోయింది మనకి ఇప్పుడు. మనం అయితే బండి స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
ఇదైతే హెవీ మోడ్లో ఉంది. ఇప్పుడు హెవీ మోడ్లో ఉంది, దీన్ని లైట్ మోడ్లో చేద్దాం. ఒక లైట్ మోడ్కి వచ్చేసింది, లైట్ మోడ్ వచ్చేసింది. ఇది రెడాటర్ బ్రేక్, ఇదైతే 4 ఇండికేటర్స్. ఇవైతే మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ తెలుసు కదా, ఇవి లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఏసీ అయితే ఆన్ చేద్దాం. ఏసీ ఇదైతే టాటా కమిన్స్ ఇంజన్. మైలేజ్ అయితే 70-80 లోపు అయితే 3.5 వస్తుంది. పికప్ అయితే సడన్ పికప్ అయితే లేదు, కానీ ఎత్తుకున్న తర్వాత బాగా ఉరుకుతుంది బండి ఇది. మా ఛానల్ నచ్చితే కనుక ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా తీసుకొస్తాం.